Hi, welcome back to our channel Vilok and Virup. ఇవాళ వీడియో సంక్రాంతి వ్లాగ్ అనమాట. అండ్ ఇక్కడైతే టీ పెట్టేశాను అండ్ మిల్క్ విలోక్ అనమాట. ఇక్కడ మా చిన్నోడైతే ఆడుకుంటూ ఉన్నాడు అండ్ కిచెన్లో అన్నీ సర్దేస్తున్నాడు అనమాట. వచ్చి అన్నీ తీస్తూ ఉన్నాడు. ఇంకా కిచెన్లో ఉన్నవన్నీ దొరికినవన్నీ సర్ది పెట్టేస్తూ ఉన్నాడు అనమాట ఇలా. అండ్ ఇంకా వాటర్ బాటిల్ దగ్గర కూడా వచ్చి ఆడుతూ ఉన్నాడు. సో ఇలా ఇల్లంతా తిరుగుతూ అల్లరి అల్లరి చేస్తున్నాడు అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే నేను టీ తాగుదామని చెప్పేసి కూర్చున్నాను. అండ్ నా చేతిలో బిస్కెట్స్ అవి ఉన్నాయి కదా, సో ఇంకా మా చిన్నోడైతే చూసి నా దగ్గరకైతే పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. ఇంకా నేనైతే టీ తాగుదామని చెప్పి కూర్చున్నాను. వాడైతే వచ్చి నా దగ్గరికి బిస్కెట్ కోసం అయితే అడుగుతూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ముగ్గు అనమాట. ఇవాళ చాలా సింపుల్గా అయితే వేసాము, కలర్స్ అయితే ఏమి వేయలేదు, జస్ట్ సింపుల్గా వేసామన్నమాట. అండ్ నేను చెప్పాను కదా వాడు నా దగ్గరికి అయితే వచ్చాడు అని చెప్పేసి. సో అలా నేను టీ తాగుతుంటే వచ్చి అడుగుతూ ఉన్నాడు. ఇవ్వద్దు అనుకున్నాను కానీ వదలట్లేడు, ఇంకా ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి ఎలా అడుగుతున్నాడు. సో ఇంకా చిన్న పీస్ అయితే ఇచ్చాను, హాఫ్ బిస్కెట్ అయితే ఇచ్చాను తినమని చెప్పేసి. అండ్ ఇంకా వాడైతే తింటూ ఉన్నాడు, దాన్ని ఆడుతూ ఉన్నాడు దాంతోనే. ఇంకా ఫైనల్గా ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా తొందరగా అయితే ఫినిష్ చేసాము. అండ్ టిఫిన్ కోసం అని చెప్పేసి వెజిటేబుల్ ఉప్మా అయితే చేద్దామని చేస్తున్నాను. అండ్ దాంట్లో గీ కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అదే చూపిస్తున్నాను నేను మీకు. సో ఇక్కడ ఉప్మాకి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. అండ్ ఇక్కడ అక్క పూజ అయితే కంప్లీట్ చేసేసింది మార్నింగే తొందరగా. అండ్ ఇంకా ఉప్మా అయితే చేయడం ఫినిష్ అయిపోయింది. ఇంకా అందరికీ సర్వ్ చేసేసాను. సో ఇలా నేను ఉప్మా అయితే అందరికీ ఇద్దామని చెప్పేసి తీసుకొని అయితే వెళ్తున్నాను, ప్లేట్స్లో పెట్టిస్తున్నాను అందరికీ. అండ్ నెక్స్ట్ టిఫిన్ చేశాక అపార్ట్మెంట్లో అందరూ కలిసి పొంగల్ సెలబ్రేషన్ కోసం అని చెప్పేసి కింద గ్యాదర్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. సో అక్కడికే వెళ్ళామన్నమాట. అండ్ ఇది వచ్చేసి ముగ్గు కింద నైట్ నేను లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా, ముగ్గు వేశారు నైటే అని చెప్పేసి. సో అదన్నమాట.
అండ్ ఇక్కడ సెలబ్రేషన్ కోసం పొంగల్ చేయడానికి అని చెప్పేసి అన్నీ అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ అయితే బెల్లం కట్ చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ స్టిక్స్ ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇంకా కట్టెల పొయ్యి పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేశారు. ఫస్ట్ పూజ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బౌల్ అది పెట్టేసి మిల్క్ అదంతా యాడ్ చేసి అండ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇలా అందరూ గ్యాదర్ అయ్యి చేసుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. అండ్ అందరూ కలిసి ఒక ఫ్యామిలీ లాగా సెలబ్రేట్ చేసుకోవడం, గ్యాదర్ అవ్వడం, టైం స్పెండ్ చేయడం ఫెస్టివల్ రోజు బాగా అనిపించింది. ఫస్ట్ అయితే ఇక్కడ పాలు పొంగించేశారు. అండ్ పాలు పొంగించడం అయిపోయిన తర్వాత పొంగల్ ఏదైతే ప్రాసెస్ అయితే ఉంటుందో అదైతే స్టార్ట్ చేశారనమాట చేయడం. సో అందరూ కలిసి ఒక్కొక్క వర్క్ని షేర్ చేసుకొని బాగా సెలబ్రేట్ అయితే చేశారు. అండ్ ఎవ్రీ ఇయర్ మాకు సంక్రాంతి ఒకేలాగా సెలబ్రేషన్ అయితే అవుతుంది. అండ్ ఈ ఇయర్ మాత్రం మాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇలా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, టైం అనేది స్పెండ్ చేయడం బాగా అనిపించింది. అండ్ ఇక్కడైతే పొంగల్ కోసం రైస్ అయితే యాడ్ చేస్తున్నారు. పాలు పొంగించిన తర్వాత ఇంకా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తారు ఆంటీ వాళ్ళు అందరు కలిసి. ఇక్కడైతే పొంగల్ మేకింగ్ ప్రాసెస్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ అందరూ కలిసి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నారు. అండ్ మేము కూడా అలా ఒక స్టిల్ అయితే ఇచ్చేసి ఫోటో అండ్ వీడియో అయితే తీసేసుకున్నాము ఇంకా అందరం కలిసి.
ఇక్కడైతే పొంగల్ చేయడం ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ అక్క వచ్చేసి చిన్నోడిని అయితే ఆడిపిస్తూ ఉంది. అండ్ ఫైనల్గా దేవుడికి నైవేద్యం అయితే పెడదాము అన్నట్టుగా ఇంకా తులసి చెట్టుకి పూజ అయితే చేసి నైవేద్యం అయితే పెట్టారు. అండ్ నేనైతే మా చిన్నోడిని ఆడిస్తున్నాను. అండ్ ఇంకా మేము ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసారు. అండ్ then next వచ్చేసి పసుపు బొట్టు కోసం అయితే మేము వెళ్తున్నాము అక్క వాళ్ళ ఇంటికి. అండ్ ఇక్కడ ఈ సిట్అవుట్ అయితే బాగా అనిపించింది. సో అదే నేను వీడియో అయితే తీశాను. అండ్ ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ అక్క వాళ్ళైతే మా అందరికీ పసుబొట్టు అయితే ఇచ్చేశారు. అండ్ ఫైనల్గా వీడియో ఫోటో తీసుకున్నాము. ఇంకా పసుబొట్టు తీసేసుకొని నేనైతే కిందికైతే వచ్చేసాను. అండ్ ఫైనల్గా పొంగల్ అయితే తినేసి ఇంకా మా వాళ్ళకైతే తీసుకొని వెళ్దామని చెప్పేసి తీసుకొని అయితే వెళ్తున్నాను పైన. అండ్ వాళ్ళైతే ఇంట్లో మస్తు మస్తు బిజీగా ఉన్నారనమాట, ఫోన్ ఆడుకుంటూ ఉన్నారు. అండ్ స్వీట్ అయితే తీసుకోండి అని చెప్పి నేనైతే వాళ్ళకి ఇచ్చాను. అండ్ వాళ్ళైతే స్వీట్ తినేశారు. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే బిర్యానీ, ఆలు టమాటా కర్రీ అయితే చేసాము అండ్ కర్డ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి లంచ్ కంప్లీట్ అయ్యాక నేనైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. అక్కడ నుంచి మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో ఇది ఇవాళ మన వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.